రాయ్ కిషోర్ రెడ్డి గారు మరియు రాయ్ కళ్యాణ్ రెడ్డి గారు మరియు శుభోదయ యువజన సంఘం మఠంపల్లి వారు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతి 25,000 రూపాయలు మాలోతు సుజాత సక్రో నాయక్, మాజీ సర్పంచ్ కాలువపల్లి తండా మరియు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మఠంపల్లి మండలం వారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి 20,000 రూపాయలు కీర్తిశేషులు రాయి శ్రీకాంత్ రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి బావ మేకల జైపాల్ రెడ్డి గారు బహుకరిస్తున్నారు. ఏడవ బహుమతి 15,000 రూపాయలు డాక్టర్ గోపి చిన్నపరెడ్డి గారు బహుకరిస్తున్నారు. ఎనిమిదవ బహుమతి 12,000 రూపాయలు కీర్తిశేషులు కందుల ఇన్నారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కందుల ఆనందరెడ్డి గారు బహుకరిస్తున్నారు. తొమ్మిదవ బహుమతి
ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా రాజేశ్వరరెడ్డి గారిని,
డి కాసింవాలి గారు,
ఓహో వచ్చాడయ్యా.
డి కాసింవాలి గారు, గన్నేపల్లి, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీ కావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు పెనమలంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత వారు రెడీగా ఉండాలండి. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ bulls శావలి హేమంత్ సాయిరామ్ గారు, వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా, సైరా ధర్మ. మౌలాలి స్వామి ఆశీస్సులతో డిఎంకే bulls డి కాసిం వలి గారు, గన్నేపల్లి, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఈ యొక్క విభాగంలో ఐదవ బహుమతి 25,000 రూపాయల దాత మాలోతు సట్టు నాయక్ గారిని సాదరంగా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాము.
వాళ్ళ ఛానల్ని చాలా రోజుల నుంచి ఫాలో అవుతున్నారండి. ఎప్పుడు లైవ్ పెట్టినా
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 16 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 31 సెకండ్ల ముందంజలో ఉన్నారు. ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బ్లూ కలర్లో వాళ్ళు ఏంటంటే వాళ్ళు చాలా
ఈ యొక్క విభాగంలో ఐదో బహుమతి 25,000 రూపాయలు. ఈ యొక్క బహుమతిని బహుకరించిన వారు మాలోతు సుజాత సట్టు నాయక్, మాజీ సర్పంచ్ కాలువపల్లి తండా మరియు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు. వీరికి మా కమిటీ తరఫున, శుభోదయ సంఘం తరఫున ఆహ్వానం పలుకుతూ స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాము.
కొన్ని పవర్స్ ఇచ్చాను. చాట్లో ఎవరైనా బ్యాడ్ కామెంట్స్ పెడితే
మౌలాలి స్వామి ఆశీస్సులతో డిఎంకే bulls డి కాసిం వలి గారు, గన్నేపల్లి, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇన్ కేస్ పొరపాటున ఏదన్నా బ్యాడ్ కామెంట్స్ చేసినా కూడా వాళ్ళు చాట్లో యాక్టివ్గా ఉంటారు కాబట్టి వాళ్ళు డిలీట్ చేసి వార్నింగ్ ఇస్తారు.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 32 సెకండ్ల స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 48 సెకండ్లు ముందంజలో ఉన్నవి. డి కాసిం అలీ గారు, గన్నేపల్లి, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. శివాధృవ బయలుదేరి రావాలి, కాడి కట్టుకుని రెడీగా ఉండాలండి. డిఎంకే bulls డి కాసిం అలీ గారు, గన్నేపల్లి, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అలీ గారు, గన్నేపల్లి. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 54 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్లు ముందంజలో ఉన్నవి. డి కాసిం అలీ గారు, గన్నేపల్లి, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా. మూడవ జతగా నాలుగో జత వారు అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారు రెడీగా ఉండాలి కాడి కట్టుకుని. 2 నిమిషముల 1 సెకండ్ ముందంజలో ఉన్నది. డి కాసిం అలీ గారు, గన్నేపల్లి, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. డి కాసిం అలీ గారు, గన్నేపల్లి, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి కాడి కట్టుకుని.
ఈరోజు ఈ విభాగంలో ప్రదర్శనకు ఉన్నటువంటి ఈ బండను బహుకరించిన వారు కీర్తిశేషులు గాదె బాలరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు గాదె.
నిమిషాలు అర్థవీడు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రామాంజనేయులు గారు మీరు ఒక్కసారి 360 వీడియో చూస్తున్నట్టు.
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీ కావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత బయలుదేరి రావాలి కాడి కట్టుకొని.
ఓల్డ్ ఛానల్ ఏమైంది?
ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 9 నిమిషముల 11 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 33 సెకండ్ల ముందంజలో ఉన్నది. 3319 అడుగుల 7 అంగుళములు. నాలుగో జత వారు బయలుదేరి రావాలండి. ఐదో జత వారు రెడీగా ఉండాలి.
సెట్టింగ్స్ ఓపెన్ చేయండి. లైవ్ రన్ అయినప్పుడు పైన సెట్టింగ్స్ ఉంటుంది కదా, ఆ సెట్టింగ్స్ మీద నొక్కి పైన కార్నర్లో రైట్.
అర్థవీడు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అదే అండి చెప్తున్నా చూడండి, ఇప్పుడు రైట్ సైడ్ కార్నర్లో సెట్టింగ్స్ సింబల్ ఉంటుంది, అది నొక్కండి. ఫస్ట్ ఆప్షన్ వస్తుంది క్వాలిటీ అని.
ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 36 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 2 నిమిషముల 13 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. గత సంవత్సరం రికార్డు 3319 అడుగుల 7 అంగుళములు.
Ongole bulls channel hi అండి.